హాయ్ అందరికీ, welcome to Divyareddy lifestyle. ఈరోజు మనం ఎంతో హెల్దీ beetroot fry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మీరు నాలా ట్రై చేయండి, కన్ఫర్మ్గా పిల్లలకు నచ్చుతుంది.
మనకు కావాల్సినవన్నీ సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. బీట్రూట్ని ముక్కలుగా కట్ చేయడం కన్నా సన్నగా తురుముకుంటే టేస్ట్ బాగుంటుంది. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకొని కొద్దిగా శనగపప్పు వేసుకుందాం. ఇది కూరకి రుచినిస్తుంది. కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత కొద్దిగా పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకొని మంచిగా కలుపుకుందాం. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా మంచిగా వేయించిన తర్వాత కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు కూడా చిటపట్లాడిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకుందాం. నాకైతే beetroot fry చాలా నచ్చుతుంది. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు మనం తురిమి పక్కన ఉంచుకున్న బీట్రూట్ని వేసుకుందాం. స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించుకుందాము. ఈ బీట్రూట్లో ఉన్న వాటర్ కంటెంట్ అంతా పోయే వరకు సిమ్లోనే వేయించుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. బీట్రూట్ మంచిగా వేగిపోయింది. వెల్లుల్లి రెబ్బల్ని క్రష్ చేసుకొని వేసుకుందాం. ఈ కూరకి ఈ వెల్లుల్లే మంచి టేస్ట్ని ఇస్తుంది. వెల్లుల్లి వల్ల హెల్త్కి చాలా ఉపయోగాలు ఉన్నాయి. మనం రోజు వెల్లుల్లి తీసుకోవడం వల్ల మన హెల్త్కి చాలా మంచిది. కొద్దిగా కారం వేసుకుందాం. మంచిగా కలుపుకొని కారం వేసుకొని ఇంకాస్తసేపు వేగనిద్దాం. సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకుందాం. నేను రోజు కూరలలో కొత్తిమీర కన్ఫామ్గా యూజ్ చేస్తాను. మీరు కూడా యూజ్ చేస్తారా? అంతే అండి, ఎంతో రుచికరమైన beetroot fry అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, పిల్లలు వద్దనకుండా తింటారు. చాలా కమ్మగా ఉంటుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.